హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్ ఇండియా వర్సెస్ సౌత్ ఆ, అదే పాకిస్తాన్కి సంబంధించింది టికెట్స్ అయితే ఆ, నిన్న ఐసీసీ వెబ్సైట్లో ఉంచింది జస్ట్ వన్ అవర్లోగానే హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి టికెట్స్ మాత్రం ఆ, ఓవరాల్గా నైన్టీన్ థౌజండ్ బేస్ ఆ రేట్లో అయితే టికెట్స్ అయితే ఉన్నాయి అండ్ ఇంకొక విషయం ఏంటంటే సెమీఫైనల్స్కి కూడా టికెట్స్ అవైలబుల్లో ఉంచితే అన్ని టికెట్స్ అయితే ఇండియాకి సంబంధించింది జస్ట్ అంటే జస్ట్ వన్ అవర్లోగా సోల్డ్ సోల్డ్ అవుట్ అయితే అవి అయ్యాయని కూడా ఐసీసీ ప్రకటించడం అయితే జరిగింది సో మనందరికి తెలిసిందే దుబాయ్లో twenty five twenty five thousand capacity stadium so మరి ఇండియా వర్సెస్ పాకిస్తాన్ ఇది మ్యాచ్ ఎలాంటి ఉత్కంఠకు దారితీస్తుంది అనేది చూడాలి ఓకే ఫ్రెండ్స్ thank you ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ షేర్ లైక్ కమెంట్ చేయండి మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్ అంతవరకు సెలవు నమస్కారం.